హాయ్ అండి. లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. దీనికి వచ్చేసి మెయిన్ వచ్చేసి ఒక 2 బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా యాక్చువల్గా మన దగ్గరకు వచ్చేసరికి కస్టమరు చంక దగ్గర కొంచెం ముడతల కింద ఉంది అన్నారు. సో మన మెథడ్లో కుట్టాము, అయినా సరే ఒక ముడత వచ్చింది, 2-3 ముడతలు వచ్చినాయి అన్నారు. తీరా చూసిన తర్వాత వాళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది ఆది బ్లౌజ్లో ఎక్కువ పెట్టేశారనమాట. ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉంటే ఖచ్చితంగా క్లాత్ అనేది ఎక్కువైపోయి ముడతలు వస్తుంది. సో మొత్తానికి నేను చెక్ చేస్తే ఈ సైజు వాళ్ళకి, అంటే ఇది వచ్చేసి 38, 39 పైన ఉంటుందండి. ఈ సైజు వాళ్ళకి 6 ఇంచుల కన్నా ఎక్కువ షోల్డర్ అనేది ఉండకూడదు. 6 కూడా ఎక్కువే, ఎందుకంటే వీళ్ళకి చిన్న సైజు షోల్డర్ అనేది చాలా సన్నగా ఉంది కదా. సో కాబట్టి 5.7 లేదంటే 5.5, 5.5 అయినా పాతకు 6 ఇంచులైనా ఉండాలి. కానీ వీళ్ళకి 6 ఇంచులు ఉందన్నమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం చూస్తే నేనేం చేశానంటే ఒక 2-3 గీతలు తక్కువ తీసుకుని చేశానండి. అప్పుడు బాగా కుదిరింది. సో ఇదే ఆది బ్లౌజ్ కింద ఇమ్మన్నాను అనమాట. అలాగా మనకి ఎక్కడనేది తెలీదు ముడతలు వస్తున్నాయి, అందుకని అన్నీ క్రాస్ చెక్ చేసుకుని ఒకసారి కట్ చేసుకున్నామంటే నెక్స్ట్ టైం కుదిరిపోతుంది.